Vemulawada Vasavi సేవా సమితి మరియు మన చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి జాతరను పురస్కరించుకుని 3 రోజుల పాటు vemulawadaకు విచ్చేయించిన భక్తులకు లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ లో అన్నదాన కార్యక్రమం నిర్వహించగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గురువారం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజన్న ఆలయంలో జరిగే మహాశివరాత్రి జాతరకు వచ్చే వేలాది మంది భక్తులకు 3 రోజుల పాటు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టిన నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో రాజన్న ఆలయ ఈవో కృష్ణ ప్రసాద్, బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ, మన చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు కొమ్మ నటరాజ, మోటూరి మధు, చేపూరి నాగరాజు తదితరులతో పాటు నాయకులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
శివాయ, ఓం నమ శివాయ. కొంచెం కొంచెం పెట్టుకోర్రి, మళ్ళీ అవసరం ఉంటే మళ్ళీ పెడతారు అక్కడ.
లాంగ్ సైడ్ దగ్గర.
మహాశివరాత్రి సందర్భంగా vemulawadaకు విచ్చేయు రాజన్న భక్తులకు ఈరోజు లక్ష్మీ గణపతి కాంప్లెక్స్లో అన్నదాన కార్యక్రమము ప్రారంభించబడినది. ప్రభుత్వ విప్ ఆది సీనన్న, బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణన్న గారు, ప్రభుత్వ నాయకులు ఈవో గారి ఆధ్వర్యంలో, vemulawada రాజేశ్వర స్వామి ఆధ్వర్యంలో, ఇంకా దాతల సహాయ సహకారాలతో vemulawada రాజన్న సన్నిధిలో గత 13 సంవత్సరాల నుంచి వెళ్ళి అన్నదాన కార్యక్రమం ఇక్కడ కొనసాగుతున్నది. గత 13 సంవత్సరాల కింద వాసవి సేవా సమితి వారు ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. గత 3 సంవత్సరాలు 2 సంవత్సరాల నుండి వాసవి సేవా సమితితో మనా చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కొనసాగిస్తున్నది. ఇట్టి అన్నదాన కార్యక్రమాల్లో భాగస్వాములైనటువంటి పుణ్యదాతలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమః శివాయ.
పుణ్యక్షేత్రం vemulawada క్షేత్రంలో వాసవి సేవా సమితి మరియు మన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిపించుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గారు ఆదిశీనన్న గారు మరియు ప్రతాప రామకృష్ణ వచ్చినటువంటి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై వాసవి.